మా సీతారాముల్ని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఓ చిన్న విషయం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నాకు ఇలా మంచం అల్లడం, అది వీడియో రికార్డ్ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ పెళ్ళి కాకముందు ఇంట్లో వాళ్ళు అడిగితే అలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు ఎందుకు, మంచివి తీసుకోవచ్చు కదా, లేదంటే వాళ్ళు ఎలా అంటారంటే అసలు వీడియోలే అవసరం లేదు, వీడియోలు తీసి నువ్వు ఎంత సంపాదించావు, ఏం చేసావు అని అడుగుతారు. నాకేమో మంచిగా వీడియో తీసి అది గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం అంటే గొప్ప విషయం. చేసుకోవడానికి చూస్తూ అంటే ఒక వీడియో రూపంలో దాచుకుంటే బాగుంటుంది కదా అని ఆలోచన. అది మా వాళ్ళేమో ఎంతసేపు డబ్బుకు ముడిపెట్టి చెప్పేవాళ్ళు. ఇక ఇంట్లో ఉన్నప్పుడు చేయడం కుదరలా, బయట చేద్దామంటే అసలు కుదరదు. పెళ్ళైన తర్వాత మా ఇంట్లో ఆ చందనపు కోళ్ళు ఉన్న మంచం ఒకటి ఉండింది. దానికి అల్లుతాం మామయ్య అంటే, అమ్మా మంచం బిర్రెత్తినా లేదంటే ఇలా నవారు అల్లినా మొదట ఆడపిల్ల పుడుతుంది, మీకు అస్సలొద్దు, ఎందుకు మీకు అంత కర్మ, ముందు ఒక మగపిల్లాడిని కానీ తర్వాత ఆడపిల్లని కానండి, కాబట్టి ఇప్పటికైతే మంచం అల్లే పని మీరు చేయకూడదు, చేయకండి, మేం చేస్తాం అన్నారు మా అత్తమామ. అయ్యో, ఇక ఇది కూడా పోయినట్లేనా, ఎక్కడ ఏది చేయడానికి కూడా ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఏంటబ్బా, నా కర్మే అంత, నా జన్మే అంత అనుకుని ఊరుకున్నాను. కానీ మొన్న ఉగాదికి ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ ఈ పచ్చగా ఇలా ఉండడం కూడా నాకు చాలా ఇష్టం. సో ఇలాంటి ఒక లొకేషన్లో చేసుకుంటే బాగుంటుందని వీడియో రికార్డ్ చేశాను. ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నా అని మీరు అనుకోవచ్చు. సరే, అసలు విషయం మొదలు పెట్టేస్తాను. ఇక్కడ పొడవుగా ఉంది కదా గుడ్డ లాంటిది, దాన్ని మనం నవారు అంటాం మా వైపు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ నవారు ఇలా పొడవుగా ఎంత దూరమైనా ఉంటుంది, కానీ దాని మీద కూర్చొని పడుకోవడం చేద్దామంటే చేయలేం. అదే ఒక మంచం అల్లినట్టు అల్లి పెట్టామనుకోండి, అదే నవారుతో అల్లడం చేస్తే అది ఒక మంచంలా తయారవుతుంది. దాని మీద కూర్చోవచ్చు, పడుకోవచ్చు, ఆడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు కదా. అలానే మనుషులం కూడా విడివిడిగా ఉంటే పెద్ద ఉపయోగం ఉండదు. కానీ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక కుటుంబంగా ఏర్పడితే చాలా మంచి లాభం ఉంటుంది. అలా ఒక కుటుంబంగా ఏర్పరిచేది ఎవరు? ఆడ మగ ఓ ఇద్దరు కలిసి ఒక కుటుంబాన్ని ఫామ్ చేస్తారు. సో ప్రతి దాంట్లో అంతే, ఒక ఆడ మగ ఉంటారు, వాళ్ళు భార్యాభర్త అవుతారు, వాళ్ళే తల్లి తండ్రి అవుతారు. అలా ఒక కుటుంబాన్ని ఫామ్ చేస్తారు. ఇలా కుటుంబం ఫామ్ అవ్వడం వల్ల ఉపయోగం ఏంటి అని అడుగుతారా? మరి ఆ ప్రేమ ఆప్యాయతలైనా మనకంటూ ఎవరున్నారు అంటే మన కుటుంబం అని చెప్పుకుంటాం. ఈ రోజుల్లో డబ్బు కకృతిపడి కొడుకులు తల్లిదండ్రుల్ని తిట్టడం, కొట్టడం, రోడ్డు మీదకి ఈడ్చి మరీ కొట్టడం కూడా చూసాం. కానీ అలా డబ్బు మీద వెళ్ళిపోవడంతో మనసు ఇవన్నీ వస్తున్నాయి. కానీ అలా కాకుండా ప్రేమ ఆప్యాయతలు, నాకు కష్టం వస్తే ఎవరున్నారు అని ఆలోచిస్తే మనకు మన కుటుంబం గుర్తు రావాలి. మనకు అన్న, అక్క, తమ్ముడు, చెల్లి ఇలా ఉన్నారు అనే ఒక నమ్మకం కుదరాలి. అలా కావాలి ఓ మనిషికి అంటే అది ఓ కుటుంబం ఏర్పడితేనే సాధ్యం. అందుకనే ఈ భారతీయ కుటుంబ వ్యవస్థ అన్నది చాలా గొప్పది. మనం అనుకోవచ్చు, అబ్బా ఇలా కుటుంబంలాగా ఉంటే ఇరుకిరుగ్గా ఉంది, కక్షలు కుట్రలు ఇవన్నీ ఎందుకు, అదే విడివిడిగా ఉన్నాం అనుకోండి హాయిగా స్వేచ్ఛగా ఉండొచ్చు అనిపిస్తుంది. కానీ అలా ఎక్కువ రోజులు ఉండలేం. మనం మనుషులం కదా, ప్రేమకి బానిసలం కదా. ఇప్పుడు డబ్బుకు బానిసలం అనుకోండి, కానీ నిజానికి మనిషి అయినా జంతువైనా ఏదైనా సరే ప్రేమకే బానిస అవుతారు. కాబట్టి డబ్బు లేనన్ని రోజులు డబ్బుంటే బాగుండు అనిపిస్తుంది. చేతిలో డబ్బులున్నప్పుడు ఎంత డబ్బులున్నా ఏం చేసుకుంటాం, మనకు ప్రేమ కదా కావాలి అనిపిస్తుంది. అలా ప్రేమ కావాలి అనిపించినప్పుడు ఇప్పుడు నాకైతే ఒకటి చెప్పాలనిపిస్తుంది. షకీలా గారు అంటారు కదా, డబ్బులు ఇస్తూ ఉంటే తీసుకున్నంతసేపు ప్రేమ నటిస్తారు. అదే డబ్బులు అయిపోయినాయి లేదా మనం ఇవ్వలేదు అంటే, లేదా ఆ నిమిషం గడిచిపోయింది అంటే మళ్ళీ వాళ్ళు మనల్ని కోప్పడచ్చు, దూరం ఉండొచ్చు. సో డబ్బుతో ఎన్ని రోజులు ప్రేమని కొంటాం? కాబట్టి ప్రేమతో మాత్రమే ప్రేమని కొనగలం. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? మన కుటుంబం నుంచే వస్తుంది. తల్లి, తండ్రి, భార్య, భర్త ఇలాంటి రిలేషన్స్ అన్నీ కూడా చాలా గొప్పవి. వాటిని అనుభవించినప్పుడే వాటి విలువేంటో మనకు తెలుస్తుంది. మీరు చెప్పడానికి మేము వినడానికి బాగానే ఉంది, కానీ మంచం అల్లినంత సులభం కాదు కదా కుటుంబాన్ని అల్లడం అని మీరు అనొచ్చు. మంచం అల్లడం కూడా అంత ఈజీ ఏం కాదండి. మనం ప్రతి నిమిషం కూడా కాన్షియస్గా అది తిప్పాల్సి వస్తుంది. లేదంటే ముడులు పడిపోవడం, ఒకదాని పక్కన ఒకటి వచ్చేయడం, సరిగా రాకపోవడం ఇలా ఉంటుంది. సో మంచం అల్లేటప్పుడు మనం ఏం చేస్తాం? ముందు వెనుక చూసుకుంటూ పైదానికి కింద దానికి చక్కగా ఉందా అని సరి చేసుకుంటూ అప్పుడే కదా మంచం అల్లుతాం. ఎట్లా పడితే అట్లా అల్లేసేయం కదా. మీరన్నట్టు ఎట్లా పడితే అట్లా అల్లేసి మనసులో ధ్యాసలో ఎక్కడో ఉంటూ మనం మంచం అల్లామనుకోండి, అది అంత అందంగా రాకపోవచ్చు. కానీ అదే మనం ధ్యాస దృష్టి మొత్తం ఆ అల్లడం మీదే పెట్టి ముందు వెనక చూసుకుంటూ అల్లితే చాలా అందంగా అనిపిస్తుంది. కాదంటారా? మరి ఒక మంచం అల్లినప్పుడే ఇంత ధ్యాస పెట్టి చేస్తామే, అలాంటిది ఒక కుటుంబాన్ని అల్లేటప్పుడు మరింత ధ్యాస పెట్టాలి కదా. లేదంటే అది చేస్తూ ఇది చేస్తూ కుటుంబాన్ని పట్టించుకోకుండా మనం ఒక కుటుంబాన్ని అల్లుతున్నామనే స్పృహ లేకుండా ఎలా పడితే అలా బ్రతికేస్తే ఆ కుటుంబం అందంగా ఉంటుందా?
అస్సలు ఉండదు. అందుకోసమే మనం ముందు వెనక చూసుకుంటూ ప్రతిదీ ఆలోచన చేసుకుంటూ చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి కుటుంబాన్ని అల్లాలి. ఇది నిజంగా నిజమండి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ మనం ఒక కుటుంబం, ఇది నా భార్య, ఇది నా కుటుంబం అని ఒక భర్త ప్రతి నిమిషం కుటుంబం గురించి ఆలోచించాలి. మనం డబ్బు సంపాదించేదెందుకు, పేరు సంపాదించేదెందుకు? మన కుటుంబం కోసం. అలానే కుటుంబ గౌరవం, పరువు పోతుందనే మర్యాదగా నడుచుకుంటూ ఉంటాం కూడా. ఈ రోజుల్లో పరువు పోతుంది అంటే అదేమన్నా సూట్ కేసులో ఉంటుందా పోవడానికి? లేదంటే కుటుంబ గౌరవం అంటే అదేంటది, కుటుంబం ఒకటి ఉందా, దానికి గౌరవం ఒకటి ఉందా అని మాట్లాడేస్తూ ఉంటారు. అది ఉందో లేదో కానీ మనం మర్యాదగా బిహేవ్ చేసుకోవాలి కదా, మనం మర్యాదగా నడుచుకోవాలి కదా. అప్పుడే మన అంటే మనిషి జీవితానికి ఒక డిసిప్లైన్ ఇవన్నీ ఉన్నట్టు. అలా ఉండేలా పెంచేది కుటుంబం. అలాంటి కుటుంబాన్ని మనం చిన్న చూపు చూస్తూ, అలాంటి ప్రవర్తనని మనం తక్కువ చూస్తూ, స్వేచ్ఛ అని చెబుతూ విచ్చలవిడితనంలో కొట్టుకుపోతూ ఉంటే రాబోయే తరాల పరిస్థితి ఏంటి? అంటే కుటుంబం కుటుంబం అనుకుంటూ కుచించుకుపోవాలి, కుటుంబం పరువు అని మన ఆశల్ని చంపేసుకోవాలి, మనం బావిలో కప్పలాగా బ్రతకాలి, ఇలా అని నేను చెప్పట్లేదు. అలానే కుటుంబం అనేది ఏం లేదని, తల్లి తండ్రి ఎవరని, వాళ్ళకి నాకు సంబంధం ఏంటని, నా బ్రతుకే బ్రతకని, ఇలాంటి విచ్చలవిడి పోకడలు కూడా పోకూడదు. అలా పోయినా వచ్చే లాభం ఏమీ లేదు. అబ్బబ్బే అలా ఏం లేదండి, ఈ విషయంలో మీరు తప్పు చెప్తున్నారు. కుటుంబం కుటుంబ గౌరవం అనుకుంటూ మనల్ని మనం అణుచుకోవడం, తగ్గించుకోవడం, త్యాగం చేయడం, ఇలా చేసి సంపాదించేది ఏమీ ఉండదు. సో కాస్త ముందడుగు వేసి కుటుంబాన్ని దూరం అయినా సరే, కుటుంబానికి దూరమైనా సరే, కుటుంబం దూరమైనా సరే మన కోసం మనం బ్రతకాలి. అది మాత్రం నిజం. ఇందులో మీరు అర్థం చేసుకోవాలి చాలా అని మీరు అనొచ్చు. అది ఒక పాయింట్ వరకే అండి. మనం ఎంత దూరం వెళ్ళినా, ఎంత సంపాదించినా తిరిగి తిరిగి మనకంటూ మన వాళ్ళు ఎవరో ఒకరు కావాలి అనిపిస్తుంది. డబ్బు సంపాదిస్తాం, ఎవడో ఒకడు మోసం చేస్తాడు, ఏడుస్తూ కూర్చుంటాం, ఓదార్చడానికి ఓ మనిషి కూడా లేడే అనిపిస్తుంది. అప్పుడు కుటుంబం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలానే మనకు చాలా సంతోషంగా ఉంది, ఎవరితో అయినా షేర్ చేద్దాం అనుకుంటున్నాం, అవతల వాళ్ళు నటిస్తున్నారు అని మనకు అర్థమవుతుంది. అబ్బా ఇంత ఫేక్ గాళ్ళ మధ్య ఉన్నామే, మనకంటూ రియల్గా ఉండే ఓ మనిషి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అప్పుడు కుటుంబం అంటే ఏంటో తెలుస్తుంది. సో ఈ రోజుల్లో కూడా అన్న తమ్ముడు అక్క చెల్లెలు వీళ్ళందరూ కూడా డబ్బు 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 మీదనే పడిపోయి ప్రేమలకి దూరం అయ్యారు.
అలా ఖచ్చితంగా డబ్బు మన జీవితంలో పెద్ద రోల్ ప్లే చేయకూడదు. ప్రేమతోనే మనం అన్నీ సంపాదించుకోవాలి, సాధించుకోగలగాలి. ఇది మాత్రం ఇన్ని రోజులు నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో నేను తెలుసుకున్న విషయం. సో ఇవంతా జరగాలి అంటే ముందు భార్యాభర్త చక్కగా ఉండాలి, వాళ్ళిద్దరూ తల్లిదండ్రిగా కూడా చక్కగా ఉండాలి. అలా ఉన్నప్పుడు పిల్లలకి విలువలు నేర్పిస్తాం. అలా విలువలతో పెరిగిన పిల్లలు దేశానికి, ప్రపంచానికి మంచి చేస్తారు. అంతకంటే ముందు ఓ కుటుంబాన్ని సరిగా చూసుకోగలరు. ఈ రోజుల్లో ఈ కుటుంబాన్ని ఫామ్ చేయడమే మనకు కష్టమైపోతుంది. అందులో మనం ఫెయిల్ అయిపోతున్నాం. పెళ్లి చేసుకోవడం, ఓ సంవత్సరం 2 సంవత్సరాలు కలిసి ఉండడం, పిల్లలు పుట్టకుండానే విడిపోవడం, లేదంటే పుట్టిన తర్వాత విడిపోవడం, ఆ విడివిడిగా పెంచుతూ ఆ పిల్లల్ని వాళ్ళకి తల్లినో తండ్రినో దూరం చేయడం, ఇక సింగిల్ చైల్డ్తోనే ఉండిపోవడం, వాడికి ఏదైనా ఫ్యూచర్లో జరగరాని జరిగిపోతే మనం ఒంటరిగా మిగిలిపోవడం, ఇలాంటివే జీవితం తప్ప ఇక మంచి కుటుంబాన్ని ఫామ్ చేసే యూత్ చాలా వరకు తగ్గిపోయింది. అలా అని యూత్దే తప్పు అని మనం అనలేం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ నువ్వు డాక్టర్ అవ్వు, డిగ్రీ చేయి, పిహెచ్డి చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్తారే కానీ నువ్వు ఫ్యూచర్లో ఓ కుటుంబాన్ని ఫామ్ చేస్తావు, చేయాల్సి వస్తుంది, కాబట్టి నువ్వు ఇలా మెలగాలి, అలా చేయాలి, ఇది నీ బాధ్యత, ఇలాంటివి ఎవరు చెప్పి పెంచట్లేదు కదా. కాబట్టి పిల్లలకి ఏం తెలుస్తుంది? వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళకి ప్రేమ, కుటుంబ వ్యవస్థ ఇవేమీ తెలియవు. సరే, ఇవి తెలిసేలాగా ఎలా చేయాలి అని అంటే మీకు తెలిసిందే కదా, కొత్తగా నేనేం చెప్పను. సో చూసారా, కాస్త కష్టంగా ఉంటుంది మంచాన్ని అల్లేటప్పుడు, కానీ అల్లిన తర్వాత సుఖంగా పడుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. అలానే ఓ కుటుంబాన్ని అల్లేటప్పుడు కూడా చాలా కష్టం అనిపిస్తుంది, కానీ ఆ కష్టాన్ని ఓర్చుకొని కాన్సన్ట్రేషన్ పెట్టి మనం అల్లుకున్నామనుకోండి, తర్వాత రోజుల్లో ఈ కుటుంబమే మనకు సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఇది మీరు ఎంతవరకు నమ్ముతారు, లేదంటే ఎంతవరకు వ్యతిరేకిస్తారు అన్నది కూడా కామెంట్ చేయండి. అలానే మేము మంచం ఎలా అల్లామనుకుంటున్నావో చెప్పండి. ఇదంతా సరదాకే చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఎందుకంటే వేరే వేరే దేశాలలో పెళ్ళికి, కుటుంబానికి పెద్ద పీట వేసి వాళ్ళు చాలా గొప్పగా తీసుకుంటున్నారు ఆ విషయాన్ని. కానీ మనం మాత్రం అది అవసరం లేని విషయంగా, అదంత పిచ్చి దానిలాగా, పెళ్ళి అంటే జస్ట్ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే ఒక తంతులాగా మార్చేసుకున్నాం తప్ప జీవితకాలం కలిసి ఉండాల్సిన ఒక దీనికి పునాది అని మాత్రం ఆలోచించలేకపోతున్నాం.
కుటుంబం లేని వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. సో కుటుంబం, పెళ్ళి, భార్యాభర్త ఇలాంటివన్నీ కూడా మానవ జీవితంలో సహజమైనవి. అవి ఉంటే సాంఘికంగా మనం బ్రతుకుతున్నప్పుడు, సామాజికంగా మనం ఉన్నప్పుడు చాలా బలం, బలగం. మరి బలగం సినిమాలో కూడా ఆ కుటుంబం గురించే కదా చెప్పారు. అందుకే కదా మనకు అంత నచ్చింది. అంటే ఇప్పటికీ మన మనసుల్లో ఎక్కడో మన తోబుట్టువులు, మన కుటుంబం అంటే చాలా ఇష్టం, ప్రేమ ఉన్నట్టే. ఇదండి విషయం. ఇక రేపటి వీడియోలో మళ్ళీ వేరే విషయం మాట్లాడుకుందాం.